ప్రియమైనటువంటి వారులారా, ప్రభువైన యేసుక్రీస్తు పరిశుద్ధమైన నామమున మీకు వందనములు తెలియజేసుకుంటున్నాను. ప్రభువైన యేసుక్రీస్తు జరిగించినటువంటి మరొక అద్భుతము అనగా మరి మనుష్యునిలో నుండి అపవిత్రాత్మలు పారదోలబడి పందులలో ప్రవేశించినటువంటి సందర్భాన్ని గురించి ధ్యానించుకుందాం. ఈ యొక్క సంఘటన మత్తయి సువార్త 8వ అధ్యాయంలో 28 నుండి 34వ వచనం వరకు, అలాగే మార్కు సువార్త 5వ అధ్యాయము 1 నుండి 20వ వచనం వరకు, తర్వాత లూకా సువార్త 8వ అధ్యాయము 26వ వచనం నుండి 39వ వచనం వరకు వ్రాయబడినట్లుగా మనం చూస్తాం. కనుక ఇక్కడ ప్రధానంగా చూస్తున్నది ఏమిటంటే, ప్రభువైన యేసుక్రీస్తు గదరేనీయుల దేశము చేరినప్పుడు దయ్యములు పట్టినటువంటి ఇద్దరు మనుష్యులు సమాధులలో నుండి బయలుదేరి ఆయనకు ఎదురుగా వచ్చారని చెప్పి చదువుతున్నాం. మత్తయి సువార్తలో ఇద్దరు మనుషులు అని వ్రాయబడి ఉండగా, మార్కు లూకా సువార్తల్లో మరి ఒక మనిషి గురించే ప్రస్తావించబడినట్లుగా చూస్తాం. ఈ యొక్క అపవిత్రాత్మలను బట్టి ఆ మనుష్యుల స్థితిగతి ఎంత భయంకరంగా ఉండి ఉన్నదన్నది మనం చూడబోతున్నాం. అయితే ఎప్పుడైతే ఆ యొక్క మనుషులు ప్రభువైన యేసుక్రీస్తుకు ఎదురుగా వచ్చారో అప్పుడు వెంటనే ఆ యొక్క అపవిత్రాత్మలు ప్రభువైన యేసుక్రీస్తుతో మరి 29వ వచనంలో అంటున్నారు కదా, ఇదిగో దేవుని కుమారుడా, నీతో మాకేమి, కాలము రాకమునుపే మమ్మను బాధించుటకు ఇక్కడికి వచ్చితివా అని కేకలు వేసిరి. వారికి దూరమున గొప్ప పందుల మంద మేయుచుండగా ఆ దయ్యములు, నీవు మమ్మను వెళ్ళగొట్టిన ఎడల ఆ పందుల మందలోనికి పోనిమ్మని ఆయనను వేడుకొనెను. ఆయన వాటిని పొమ్మనగా అవి ఆ మనుషులను వదిలిపెట్టి ఆ పందులలోనికి పోయెను. ఇదిగో ఆ మందంతయు ప్రపాతము నుండి సముద్రంలోనికి వడిగా పరిగెత్తుకొని పోయి నీళ్లలో పడి చచ్చెను. వాటిని మేపుచున్న వారు పారిపోయి పట్టణంలోనికి వెళ్ళి జరిగిన కార్యములన్నీ దయ్యములు పట్టిన వారి సంగతియు తెలిపిరి. ఇదిగో ఆ పట్టణస్థులందరూ యేసును ఎదుర్కొనవచ్చి ఆయనను చూచి తమ ప్రాంతములను విడిచిపోమ్మని ఆయనను వేడుకొనిరి. కనుక ప్రియులారా, ఈ యొక్క వాక్య భాగంలో ప్రభువైన యేసుక్రీస్తు ఎలాగున అపవిత్రాత్మలను పారదోలినప్పుడు అవి మరి పందుల మందలోనికి ప్రవేశించడం, ఆ పందుల మంద నీళ్లలోనికి వెళ్ళి సముద్రంలోనికి వడిగా పరిగెత్తుకొని పోయి అక్కడ మరి చావడం అనేది ఈ యొక్క వాక్య భాగంలో చూస్తున్నాం. అయితే మరి మత్తయి, మార్కు, లూకా సువార్తల్లో వ్రాయబడినటువంటి ఈ మూడు వాక్య భాగముల నుండి మనము నాలుగు తలంపులను చూడబోతున్నాం. అవేమిటంటే, ముందుగా the condition of the person possessed with evil spirits, అపవిత్రాత్మల చేత పట్టబడినటువంటి మనుషుని యొక్క లేదా మనుషుల యొక్క పరిస్థితిని మనం చూడబోతున్నాం. ఎందుకంటే అది మన యొక్క పాపముతో కూడినటువంటి పాత జీవితంను సూచిస్తున్నదని చెప్పి మనం చూడగలము. రెండవదిగా the devil's confession to Jesus as the Son of God and the acknowledgement of his authority over them. ఎలాగున మరి యొక్క అపవిత్రాత్మలు ప్రభువైన యేసు క్రీస్తును దేవుని కుమారునిగా గుర్తించాయి, ఎలాగున ఆయన అధికారానికి లోబడ్డాయి అనేది కూడా మరి చూడబోతున్నాం. మూడవదిగా the deliverance of the person from evil spirits and restoration. మరి యొక్క దయ్యములు ఎలాగున మనుషునిలో నుండి పారదోలబడి పందులలోనికి ప్రవేశించాయి, ఆ పందులు ఎలాగున మరి నశించిపోయాయన్నటువంటి సంగతిని కూడా చూడబోతున్నాం. తర్వాత నాలుగవదిగా the witness of the person of all that Jesus did to him. ఎలాగున మరి అపవిత్రాత్మల నుండి విడుదల పొందినటువంటి మనుష్యుడు ప్రభువైన యేసుక్రీస్తు సన్నిధిలో కూర్చొని తర్వాత మరి ఆయనకు సాక్షిగా మారాడన్నది చూడబోతున్నాం. కనుక మరి ముందుగా చూసినట్లయితే deliverance of the demoniac, the misery, violence and terror of sin. అపవిత్రాత్మల చేత పట్టబడినటువంటి యొక్క మనుష్యుడు తన యొక్క పరిస్థితి ఎంత భయంకరంగా ఉండింది, ఎంత వైలెంట్ గా ఉండింది అన్న విషయం మనం చూసినట్లయితే మత్తయి 8:28లో వారు మిగుల ఉగ్రులైనందున ఎవడునూ ఆ మార్గమున వెళ్ళలేకపోయెను అని చెప్పి చదువుతున్నాం. కనుక అపవిత్రాత్మల చేత పట్టబడినటువంటి ఆ యొక్క ఇద్దరు మనుషులు ఉగ్రులుగా ఉండిన్నారు. కనుక వారిలో ఉన్నటువంటి అపవిత్రాత్మ వారిని ఉగ్రులుగా మార్చిందని చెప్పి చూస్తున్నాం. కనుక ఉగ్రులంటే మరి వారు ఎంతో వైలెంట్ గా ఉండి ఉన్నారని చెప్పి మనం చూస్తాం. ఎందుకంటే ఆ మార్గమున ఎవరూ కూడా మరి ప్రయాణించడానికి భయపడిపోయారని చెప్పి చూస్తున్నాం. అంతేకాకుండా లూకా 8:27లో బహుకాలము నుండి బట్టలు కట్టుకొనలేదు అని చెప్పి చదువుతున్నాం. కనుక ఎంతో కాలం నుంచి అపవిత్రాత్మల చేత మరి పట్టబడి మరి బట్టలు లేకుండా వారు జీవిస్తూ ఉండిన్నారని చెప్పి, అలాగే మార్కు 5:3, లూకా 8:27లో కూడా సమాధులలోనే గాని ఇంటిలో ఉండువాడు కాడు అని చెప్పి చదువుతున్నాం. అపవిత్రాత్మలు ఆ మనిషిని ఎక్కడికి తీసుకువెళ్ళాయి? సమాధులలో ఉండడానికి తీసుకుని వెళ్ళాయని చెప్పి చూస్తున్నాం. మార్కు 5:4-5 వచనాల్లో పలుమారు వాని కాళ్లకును చేతులకును సంకెళ్ళు వేసి బంధించినను వాడు ఆ చేతి సంకెళ్ళు తెంపి కాలి సంకెళ్లను తుత్తునీయులుగా చేసెను గనుక ఎవడునూ వానిని సాధుపరచలేకపోయెను. వాడు ఎల్లప్పుడూను రాత్రింబగళ్ళు సమాధులలోను కొండలలోను కేకలు వేయుచు తన్ను తాను రాళ్లతో గాయపరుచుకొనుచు నుండెను. కనుక ప్రియులారా, ఎంత భయంకరంగా ఈ యొక్క అపవిత్రాత్మల చేత పట్టబడినటువంటి మనిషి మరి జీవిస్తూ ఉండినాడో మనం ఈ వచనాల్లో చూస్తున్నాం. ఉగ్రులుగా జీవించటం, బట్టలు లేకుండా సమాధుల్లో ఉంటూ మరి కాళ్లకు చేతులకు సంకెళ్ళు వేసి బంధించినా గాని ఆ యొక్క అపవిత్రాత్మల బలము చేత ఆ సంకెళ్లను తుత్తునీయులుగా చేశాడని చెప్పి చూస్తున్నాం. రాత్రింబగళ్ళు ఎల్లప్పుడూ కూడా సమాధుల్లో జీవిస్తున్నాడు, కొండలలో కేకలు వేస్తూ వెళ్తున్నాడు, రాళ్లతో గాయపరుచుకుంటున్నాడని చెప్పి మనం చూస్తున్నాం. లూకా 8:29లో కూడా అది అనేక పర్యాయములు వానిని పట్టుచూ వచ్చెను గనక వానిని గొలుసులతోనూ కాలి సంకెళ్లతోనూ కట్టి కావలియందు ఉంచిరి గాని వాడు బంధకములను తెంపగా దయ్యము వానిని అడవిలోనికి తరుముకొని పోయెను. కనుక కొండలు, అడవులు, సమాధులు ఇవి మాత్రమే తన యొక్క స్థావరాలుగా ఉన్నట్లుగా మనం చూస్తున్నాం. ఇదంతా కూడా మరి చూసినట్లయితే the above is a picture of our sinful past. కనుక ప్రభువైన యేసు క్రీస్తును ఎరగక మునుపు ప్రియులారా, మనం కూడా మన యొక్క ప్రాచీన స్వభావంలో భయంకరమైనటువంటి జీవితము మనం కలిగి ఉండేటువంటి వారం అని చెప్పి మనం చూడగలము. పాపానికి బానిసత్వంలో ఉంటూ శాంతి లేనటువంటి స్థితి, సమాధానము లేనటువంటి స్థితి. ఇంకా లోకంలో చూసినట్లయితే మరి డ్రగ్స్, మత్తుమందులకు అడిక్ట్ అయిపోయినటువంటి వారు, వ్యభిచారము, సమస్తమైనటువంటి శరీర కార్యములు కలిగి ఎంతో భయంకరమైనటువంటి స్థితిలో లోకములో ఉన్నటువంటి ప్రజలు జీవిస్తున్నారని చెప్పి మనం చూడగలము. కనుక అపవిత్రాత్మల చేత పట్టబడినటువంటి మనిషి యొక్క స్థితిగతి అంతా కూడా రక్షణ లేనటువంటి జీవితాన్ని సూచిస్తున్నదని చెప్పి మనం చూస్తున్నాం. కనుకనే తీతుకు 3వ అధ్యాయము 3వ వచనంలో చదువుతున్నాం కదా, ఎందుకనగా మనము కూడా మునుపు అవివేకులమును, అవిధేయులమును, మోసపోయిన వారమును, నానా విధములైన దురాశలకును భోగములకును దాసులమునయుండి దుష్టత్వమునందును అసూయయందును కాలము గడుపుచు అసహ్యులమై ఒకనినొకడు ద్వేషించుచు ఉంటిమి. ఎఫెసీయులకు 4వ అధ్యాయము 18వ వచనం నుండి కూడా, వారైతే అంధకారమైన మనస్సు గలవారై తమ హృదయ కాఠిన్యము వలన తమలోనున్న అజ్ఞానము చేత దేవుని వలన కలుగు జీవములో నుండి వేరుపరచబడిన వారై తమ మనస్సునకు కలిగిన వ్యర్థత అనుసరించి నడుచుకొనుచున్నారు. వారు సిగ్గులేని వారై ఉండి నానా విధమైన అపవిత్రతను అత్యాశతో జరిగించుటకు తమను తామే కాముకత్వమునకు అప్పగించుకొనిరి. రోమా 7:14లో కూడా, అయితే నేను పాపమునకు అమ్మబడి శరీర సంబంధినై ఉన్నాను. కనుక ప్రియులార, మరి ప్రభువును ఎరగడానికి మునుపు మనకున్నటువంటి స్థితి అవివేకులము, అవిధేయులము, మోసపోయిన వారము, నానా విధములైన దురాశలు, భోగములు, వాటికి దాసులుగా ఉంటూ దుష్టత్వము, అసూయ ఇవన్నీ కలిగి అసహ్యులంగా ఉంటూ ద్వేషించుకుంటూ అంధకార సంబంధమైన మనస్సు కలిగి హృదయంలో కఠినత్వము కలిగి అజ్ఞానము చేత జీవము నుండి వేరుపరచబడి సిగ్గులేనటువంటి స్థితిలో ఉంటూ నానా విధమైన అపవిత్రతను అత్యాశతో జరిగిస్తూ కాముకత్వంలో జీవిస్తూ పాపానికి దాసులుగా శరీర సంబంధులుగా ఉండి ఉన్నామని చెప్పి దేవుని వాక్యం సెలవిస్తుంది. తర్వాత మరి రెండవ అంశం చూసినట్లయితే, the devil's confession to Jesus as the son of God and the acknowledgement of his authority over them. మరి ఎప్పుడైతే అపవిత్రాత్మలతో నిండుకొని ఉన్నటువంటి మనిషి ప్రభువైన యేసుక్రీస్తుకు ఎదురుగా వచ్చాడో, మత్తయి సువార్తలో మరి ఇద్దరు మనుషులు అని చెప్పి వ్రాయబడింది. కనుక వారు ఎదురుగా వచ్చినప్పుడు వెంటనే ఏమంటున్నారు? ఇదిగో దేవుని కుమారుడా, నీతో మాకేమి, కాలము రాకమునుపే మమ్మను బాధించుటకు ఇక్కడికి వచ్చితివా. కనుక వెంటనే వారు ప్రభువైన యేసుక్రీస్తును దేవుని కుమారుడిగా గుర్తించినట్లుగా మనం చూస్తాం. మార్కు సువార్త 5వ అధ్యాయంలో కూడా 6వ వచనం నుండి చూస్తే, వాడు దూరము నుండి యేసును చూచి పరిగెత్తుకొని వచ్చి ఆయనకు నమస్కారం చేసి, యేసు సర్వోన్నతుడైన దేవుని కుమారుడా, నాతో నీకేమి అంటున్నాడు. కనుక మరి దూరము నుండే ప్రభువైన యేసుక్రీస్తును దేవుని కుమారునిగా గుర్తించి పరిగెత్తుకొని వచ్చి నమస్కారం చేస్తూ సర్వోన్నతుడైన దేవుని కుమారుడా అని చెప్పి సంబోధిస్తున్నట్లుగా మనం చూస్తున్నాం. అలాగే మరి లూకా సువార్త 8వ అధ్యాయంలో కూడా 28వ వచనంలో వాడు యేసును చూచి కేకలు వేసి ఆయన ఎదుట సాగిలపడి, యేసు సర్వోన్నతుడైన దేవుని కుమారుడా, నాతో నీకేమి అని చెప్పి చెబుతున్నట్లుగా ప్రియులారా మరి మనము చూస్తున్నాం. అంతేకాకుండా నన్ను బాధపరచకమని చెప్పి కూడా ప్రభువైన యేసుక్రీస్తుతో మొరపెట్టుకుంటున్నట్టుగా చూస్తున్నాం. అప్పుడు మరి ప్రభు ఏమడుగుతున్నాడు? నీ పేరు ఏమని అడిగినప్పుడు నా పేరు సేన, ఏలైనగా మేము అనేకులమని చెప్పి చెప్తున్నట్లుగా చూస్తున్నాం. కనుక ఎన్నో అపవిత్రాత్మలు ఈ యొక్క మనిషిని పట్టినట్లుగా చూస్తున్నాం. మార్కు సువార్త 5వ అధ్యాయం 10వ వచనంలో తమ్మును ఆ దేశంలో నుండి తోలివేయవద్దని ఆయనను మిగుల బ్రతిమాలుకొనెను అని చెప్పి చదువుతున్నాం. కనుక మరి అపవిత్రాత్మలు ప్రభువైన యేసుక్రీస్తు అధికారానికి ఎంతగా లోబడ్డాయంటే తమను ఆ దేశంలో నుండి తోలివేయవద్దని చెప్పి బ్రతిమాలుకుంటున్నట్లుగా చూస్తున్నాం. ఇంకా చూస్తే లూకా సువార్త 8వ అధ్యాయము 30, 31 వచనాల్లో పాతాళములోనికి పోవుటకు తమకు ఆజ్ఞాపింపవద్దని ఆయనను వేడుకొనెను అని చెప్పి చదువుతున్నాం. కనుక ఆ యొక్క అపవిత్రాత్మలకు తెలుసు భవిష్యత్తులో వారు పొందుకోబోయేటువంటి తీర్పు గురించి వారు బాగా ఎరిగి ఉన్నట్లుగా చూస్తున్నాం. పాతాళం అనేది ఎంత భయంకరంగా ఉంటుందనేది వారు ఎరిగి ఉన్నారు. కనుకనే అక్కడికి పంపవద్దని చెప్పి ప్రభువైన యేసుక్రీస్తును వేడుకుంటున్నట్టుగా చూస్తున్నాం. మత్తయి సువార్త 25వ అధ్యాయంలో 41వ వచనంలో అపవాదికిని వాని దూతలకును సిద్ధపరచబడిన నిత్యాగ్ని అని చెప్పి చదువుతున్నాం. కనుక వారు భవిష్యత్తులో నిత్యాగ్నిలో పడవేయబోతున్నారని చెప్పి ఆ యొక్క అపవిత్రాత్మలు బాగా ఎరిగి ఉన్నారు. కనుకనే ప్రభువైన యేసుక్రీస్తును వేడుకుంటున్నట్టుగా చూస్తున్నాం. ఈ రీతిగా మరి ప్రభువైన యేసుక్రీస్తును దేవుని కుమారుడిగా సంబోధించడం ద్వారా ఆయనకున్నటువంటి శక్తిని, అధికారాన్ని గుర్తించినట్లుగా మనం చూస్తున్నాం. కనుక దేవుని కుమారుడుగా ప్రభువైన యేసుక్రీస్తు తన శక్తి చేత, శిలువ బలియాగం చేత సాతానును తన సమూహాన్ని పూర్తిగా మరి ఓడించినట్లుగా ప్రియులారా మరి మనము చూస్తాం. కొలస్సీలకు 2వ అధ్యాయము 15వ వచనంలో చదువుతున్నాం. ఆయన ప్రధానులను అధికారులను నిరాయుధులనుగా చేసి శిలువ చేత జయోత్సవముతో వారిని పెట్టి తెచ్చి బహాటముగా వేడుకకు కనుపరచెను అని చెప్పి చూస్తున్నాం.
కనుక ప్రభువైన యేసుక్రీస్తు ఏం చేశాడు? శత్రువును నిరాయుధునిగా చేశాడు. శత్రువుకున్నటువంటి సమస్తమైనటువంటి శక్తిని తన శిలువ బలియాగం ద్వారా కొట్టివేసినట్లుగా చూస్తున్నాం. కనుక తన పరిశుద్ధ రక్తాన్ని చిందించి మనము పొందుకోవాల్సినటువంటి శిక్షను ఎత్తివేసినట్లుగా చూస్తున్నాం. మనకు అపరాధములన్నింటినీ క్షమించాడని చెప్పి చూస్తున్నాం. మనలను పాపం చేయుటకు ఈడ్చుకు వెళ్తున్నటువంటి శత్రువును పూర్తిగా ఓడించినట్లుగా చూస్తున్నాం. కనుక ఈ రీతిగా అపవిత్రాత్మల చేత పట్టబడినటువంటి మనిషి యొక్క పాపపు స్థితిగతిని చూశాం. రెండవదిగా ప్రభువైన యేసుక్రీస్తు దేవుని కుమారుడు, ఆయన అధికారం కలిగినటువంటి వాడు, శత్రువును ఓడించినటువంటి వాడు, ఆ యొక్క మనుషునికి రక్షకుడుగా ఉంటున్నాడు అన్నటువంటి సత్యాన్ని చూస్తూ వచ్చాం. మూడవదిగా చూసినట్లయితే the deliverance of the person from evil spirits and restoration. మరి మార్కు సువార్త 5వ అధ్యాయము 15వ వచనంలో జనులు జరిగినది చూడవెళ్ళి యేసునొద్దకు వచ్చి సేన అను దయ్యములు పట్టినవాడు బట్టలు ధరించుకుని స్వస్థచిత్తుడై కూర్చుండి చూచి భయపడిరి. కనుక అంతకుముందు ఎంతో భయంకరమైనటువంటి స్థితిలో జీవిస్తున్నటువంటి ఆ యొక్క వ్యక్తి ఎప్పుడైతే మరి యేసునొద్ద మరి బట్టలు కట్టుకొని స్వస్థ చిత్తుడుగా కూర్చున్నాడో జనాలు చూసి భయపడిపోయారు. కనుక అంత గొప్ప మార్పు తన జీవితంలో చోటు చేసుకున్నట్లుగా చూస్తాం. భయంకరమైనటువంటి రీతిలో అపవిత్రాత్మల చేత పట్టబడి ఈడవబడి సమాధుల్లో, కొండల్లో, అడవుల్లో జీవిస్తున్నటువంటి వ్యక్తి, బట్టలు లేకుండా రాళ్లతో గాయపరుచుకుంటూ కేకలు వేస్తూ ఉన్నటువంటి వ్యక్తి ప్రభువైన యేసుక్రీస్తు తనలో నుండి ఆ యొక్క దయ్యములను వెలగొట్టడం ద్వారా విడుదల పొందినటువంటి వాడై మరి ప్రభువైన యేసుక్రీస్తు చెంత కూర్చున్నట్లుగా మనం చూస్తున్నాం. ఈ రీతిగా ప్రియులారా, మరి పాపము నుండి, పాప జీవితము నుండి ప్రభువైన యేసుక్రీస్తు ద్వారా తాను విడుదల పొంది ప్రభు సన్నిధికి ఇప్పుడు చేరి వచ్చినట్లుగా మనం చూస్తున్నాం. తనలో ఉన్నటువంటి మార్పు ఎంత గొప్పగా ఉన్నదంటే మరి అక్కడికి వచ్చినటువంటి వారు ఆయనను చూసి భయపడిపోయారని చెప్పి చూస్తున్నాం. కనుక మన జీవితాల్లో కూడా ప్రియులారా, ఆ యొక్క నాశనకరమైన గుంటలో నుండి, జిగటగల దొంగ ఊబిలో నుండి నన్ను లేవనెత్తి నా పాదములను బండ మీద నిలిపి అనేకులకు స్తోత్ర రూపమగు క్రొత్త గీతమును నా నోట ఉంచెను అని కీర్తనాకారుడు 40వ కీర్తన 2వ వచనం 3వ వచనంలో సెలవిచ్చినట్లుగా మనం చూస్తున్నాం. కనుక ప్రియమైనటువంటి వారులారా, మనం కూడా ఇలాంటి అనుభవము కలిగి ఉన్నామా? రక్షణానుభవము, పాపం నుంచి విడుదల పొందినటువంటి అనుభవము, ప్రభు సన్నిధిలోనికి వచ్చి కూర్చుండేటువంటి అనుభవము మనం కలిగి ఉండాలని చెప్పి మనం చూస్తున్నాం. ఎఫెసీయులకు 4వ అధ్యాయము 22వ వచనం నుండి చూసినట్లయితే, కావున మునుపటి ప్రవర్తన విషయంలోనైతే మోసకరమైన దురాశ వలన చెడిపోవు మీ ప్రాచీన స్వభావమును వదులుకొని మీ చిత్తవృత్తి యందు నూతన పరచబడిన వారై నీతియు యథార్థమైన భక్తియు గలవారై దేవుని పోలికగా సృష్టింపబడిన నవీన స్వభావమును ధరించుకునవలెను. కనుక ప్రాచీన స్వభావం వదులుకున్నటువంటి వారమై నవీన స్వభావం కలిగి ప్రభు సన్నిధిలో కూర్చోవడం, స్వస్థ చిత్తులుగా మరి దేవుని సన్నిధిలో జీవించడం.
అంతేకాకుండా 2వ కొరింథీయులకు 5వ అధ్యాయం 17వ వచనంలో, కాగా ఎవడైనను క్రీస్తునందున్న యెడల వాడు నూతన సృష్టి, పాతవి గతించెను, ఇదిగో క్రొత్తవాయెను. కనుక మరి ఆ యొక్క అపవిత్రాత్మలన్నీ కూడా ప్రభువైన యేసుక్రీస్తు వాటిని పారదోలడం ద్వారా అవి పందుల మందలో ప్రవేశించడం, ఆ పందులు సముద్రంలో పడి చనిపోవడం. కనుక మన యొక్క పాపమును ప్రియులారా ప్రభువైన యేసుక్రీస్తు మన నుండి వేరుపరిచి తూర్పుకు పడమటికి ఎంత దూరమో అంత దూరముగా మన యొక్క అతిక్రమములను దేవుడు మనల నుండి దూరపరిచాడని చెప్పి 103వ కీర్తన 12వ వచనంలో చదువుతున్నాం. కనుక అలాంటి అనుభవం ప్రియులారా, పాపం క్షమించబడినటువంటి అనుభవం మనం కలిగి ఉండాలని చెప్పి చూస్తున్నాం. The condition of the person after Jesus drove the evil spirits out of him is a picture of the believer redeemed from the bondage of sin. Sin produces violence and insanity and ostracizes men from civilized society. The Lord brings decency and sanity and fellowship with himself. కనుక గత జీవితం నుండి ప్రియులారా వేరుపరచబడినటువంటి వారమై క్రీస్తునందు నూతన సృష్టిగా జీవించాలని చెప్పి మనం చూస్తున్నాం. చివరిగా మనం చూసినట్లయితే the witness of the person of all that Jesus did to him. Mark సువార్త 5వ అధ్యాయము 18వ వచనం నుండి, ఆయన దోణి ఎక్కినప్పుడు దయ్యములు పట్టినవాడు ఆయన యొద్ద తన్నుండనిమ్మని ఆయనను బతిమాలుకొనెను గాని ఆయన వానికి సెలవియ్యక, నీవు నీ ఇంటివారి యొద్దకు వెళ్ళి నీకు చేసిన కార్యములన్నిటినీ వారికి తెలియజెప్పుమనెను. వాడు వెళ్ళి యేసు తనకు చేసినవన్నీ దెకపొలిలో ప్రకటింపనారంభింపగా అందరూ ఆశ్చర్యపడిరి. కనుక ప్రభువు తన పట్ల జరిగించినటువంటి కార్యములను గురించి తను చెబుతూ వచ్చాడు. ఎలాగున దయ్యముల చేత పట్టబడ్డాడు, ఎలాగున బట్టలు లేకుండా మరి కొండల్లో, అడవుల్లో, సమాధుల్లో జీవిస్తూ కేకలు వేస్తూ గాయపరుచుకుంటూ జీవించాడు. అలాంటి తనను ప్రభువైన యేసుక్రీస్తు స్వస్థపరిచాడు. తనలో ఉన్న దయ్యములను పారదోలాడు. తన పాపమును ఎలాగూ ప్రభువైన యేసుక్రీస్తు తన నుండి దూరపరిచాడు. శాంతి, సమాధానం, నెమ్మది ఎలాగున తాను పొందుకున్నాడు అన్న సంగతులన్నీ కూడా మరి తను తెలియజేస్తున్నాడు. కనుక తన సాక్ష్యాన్ని బట్టి వింటున్నటువంటి వారందరూ కూడా ఆశ్చర్యపోయారని చెప్పి చూస్తున్నాం. లూకా 8:39లో కూడా, అయితే ఆయన నీవు నీ ఇంటికి తిరిగి వెళ్ళి దేవుడు నీకెట్టి గొప్ప కార్యములు చేసెనో తెలియజేయమని వానితో చెప్పి వానిని పంపివేసెను. వాడు వెళ్ళి యేసు తనకెట్టి గొప్ప కార్యములు చేసెనో ఆ పట్టణమందంతటను ప్రకటించెను. కనుక ప్రియులారా, గొప్ప కార్యములు దేవుని ద్వారా జరిగించబడినటువంటి వారమై వాటిని ఇతరులతో పంచుకోవడం ద్వారా క్రీస్తు కొరకు సాక్షులుగా జీవించడం. కీర్తన 71:15 వచనం నుండి, నీ నీతిని నీ రక్షణను నా నోరు దినమెల్లా వివరించును, అవి నాకు ఎన్నశక్యము కావు. ప్రభువైన యెహోవా యొక్క బలవత్కార్యములను బట్టి నేను వర్ణింప మొదలు పెట్టెదను. నీ నీతిని మాత్రమే నేను వర్ణించెదను. దేవా, బాల్యము నుండి నీవు నాకు బోధించుచు వచ్చితివి, ఇంతవరకు నీ ఆశ్చర్య కార్యములు నేను తెలుపుచునే వచ్చితిని. దేవా, వచ్చుతరమునకు నీ బాహు బలమును గూర్చియు పుట్టబోవు వారికందరికీ నీ శౌర్యమును గూర్చియు నేను తెలియజెప్పునట్లు తలనెరిసి వృద్ధుడనైండు వరకు నన్ను విడవకము. కనుక కీర్తనకారుని ప్రార్థన ప్రియులారా మరి మనం చూస్తున్నాం. ఆయన ఆశ్చర్య కార్యాల గురించి మరి మనం తెలపడం, ఆయన బాహు బలాన్ని గురించి ఆయన శౌర్యమును గురించి ఇతరులకు పంచుకోవడం, ఆయన నీతిని మాత్రమే వర్ణించడం, ఆయన రక్షణను గురించి దినమెల్లా వివరించడం, ఇలాంటి సాక్ష్యాన్ని ఇతరులతో పంచుకోవాలని చెప్పి మరి మనం చూస్తున్నాం. చివరిగా కీర్తన 26:6-7 వచనాల్లో కూడా, యెహోవా నీ బలిపీఠము చుట్టూ ప్రదక్షిణము చేయుదును, అచ్చట కృతజ్ఞతాస్తుతులు చెల్లింతును, నీ ఆశ్చర్య కార్యములను వివరింతును. కనుక ప్రియులారా, ప్రభువు మన పట్ల జరిగించినటువంటి రక్షణ కార్యము అది ఒక ఆశ్చర్య కార్యము. దాని గురించి ఇతరులతో పంచుకున్నటకు ప్రభు మనకు సహాయం చేయాలని చెప్పి ప్రార్థించుకుందాం. చిన్న ప్రార్థన చేత ఈ యొక్క ధ్యానాన్ని ముగించుకుందాం. పరిశుద్ధ ప్రేమగల తండ్రి, నమ్మకమైన మా దేవ, ఈ యొక్క సమయంలో అపవిత్రాత్మలు పందులలో ప్రవేశించుట అన్నటువంటి మీరు జరిగించినటువంటి మరొక అద్భుత కార్యమును గురించి ధ్యానించుకున్నటకు మీరు మాకు చూపిన కృపను బట్టి మీకు వందనములు తెలియజేసుకుంటున్నాం. మత్తయి, మార్కు, లూకా సువార్తల్లో ఆయా వాక్య భాగాల్లో అపవిత్రాత్మల చేత పట్టబడినటువంటి వ్యక్తి ఎంత భయంకరంగా జీవించాడన్నది చూస్తూ వచ్చాం. అది ఒక పాపపు స్థితిగతిని సూచిస్తూ ఉన్నదని చూస్తూ వచ్చాం. అయితే ఆ వ్యక్తి ఎప్పుడైతే మరి మీకు ఎదురు పడ్డాడో అప్పుడు అపవిత్రాత్మలు దేవుని కుమారుడుగా మిమ్మల్ని సంబోధించి మీకు అధికారానికి లోబడి ఆ ప్రాంతమును విడిచి వెళ్ళడానికి తమను తోలివేయవద్దని చెప్పి మీ దగ్గర మొరపెట్టుకున్నట్టుగా, అప్పుడు అక్కడ ఉన్నటువంటి పందుల మందలోనికి ప్రవేశించుటకు మీరు అనుమతించినట్లుగా చూస్తూ వచ్చాం. ఆ రీతిగా అపవిత్రాత్మల నుండి ఆ యొక్క మనుష్యుడు విడుదల పొందినటువంటి వాడై, స్వస్థపరచబడినటువంటి వాడై, స్వస్థ చిత్తుడుగా మీ సన్నిధిలో కూర్చుని ఉన్నాడని చెప్పి చూస్తూ వచ్చాం. మా జీవితాల్లో కూడా ప్రభువైన యేసుక్రీస్తుని ఎరగక మునుపు శాంతి లేనటువంటి జీవితం, సమాధానం లేనటువంటి జీవితంలో ఉండేటువంటి సమయంలో మీరు మమ్మల్ని దర్శించి మా పాపమును క్షమించి మీ యొక్క రక్తం చేత మా యొక్క అపవిత్రతను కడిగివేసి మీ యొక్క సంతానంలో చేర్చుకొని మీ సన్నిధిలో స్వస్థ చిత్తులంగా కూర్చునుటకు మీరు మాకు చూపిన కృపను బట్టి మీకు వందనాలు. ఎలాగైతే ఆ యొక్క మనుష్యుడు తన జీవితంలో మీరు చేసినటువంటి గొప్ప కార్యాల గురించి తన ప్రాంతంలో ఉన్నటువంటి వారికి వివరించి చెప్పాడో, అలాగనే మా జీవితాల్లో కూడా మీరు మా పట్ల జరిగించినటువంటి గొప్ప కార్యాల గురించి అనేకులతో పంచుకొనుటకు మాకు కూడా సహాయం చేయమని ఈ కొద్ది ప్రార్థన ప్రభువైన యేసుక్రీస్తు పరిశుద్ధమైన నామమున మీకే సమర్పించుకుంటున్నాం తండ్రి. ఆమేన్.